Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 2వ తేదీ 4వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మనకు ప్రతి వారం వస్తుంటాయి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి మంచి సైజులతో ఈ వారం అయితే కిక్కిరిసిపోయింది. ఫ్రెండ్స్, మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియోతో అయితే సేకరిద్దామండి. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో గోధుమ పూల వరుస్తూ ఉన్నటువంటి మరి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా?
వన్ వేల
మీవేనా? అవునవును. ఏం చెప్తున్నారు కాడి రేట్నా?
1.5 చెప్పినమ్మా.
1.5. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,05,000, 1,05,000గా చెప్తున్నారండి. పళ్ళు ఏమైనా సౌకలుతున్నాయా? కలిపినాయా? అదే అదే అదే.
6 రూపాయలు.
అవునవునా?
ఏ బాపా నేను
బాబోతున్నాయా గెలలో?
రికార్డు రెండు పక్కల మెత్తగాని కాదు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఏం చెప్పావనా?
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు అండి. ఇవన్నీ పళ్ళతోనా?
2 రూపాయలతో
రెండు రెండు పళ్ళ. ఫ్రెండ్స్, మరి బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. ఏం చెప్తారా కాడి రేట్ ఇవి?
1.60.
1.60. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,60,000, 1,60,000గా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మల్దండి.
కమ్మల్దిన్న గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నర్సప్ప.
నరసభ. మరి ఈ వారం మీకు సంబంధించి ఇది ఒక కాడేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఇది ఒక్కడే
ఇది ఒక కాడే. మరి రేట్ ఫిక్స్ బేరం మాట్లాడుతూ అటు ఇటు.
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పిన?
63 05 08 95 03.
63 05 08 95 03. రైట్ ఫ్రెండ్స్, మరి ఎద్దుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కాడే నేరుగా మాట్లాడుకోండి.
60.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారా కాడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పళ్ళని సౌకల్పినాయా మన మలుపులానా? పళ్ళని సౌకల్పినాయా మన మలుపులా కలిపినాయా? బాబుతున్నాయా భరోసా సేద్యానికి గిలాన్లో? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
లోకేష్.
లోకేష్. రైతులనే వ్యాపారమా? రైతులేనే. మరి రేట్ ఏం ఫిక్స్గా బేరం మాట్లాడుకోవచ్చు కదా. మీ నెంబర్ చెప్తానా మరి? చెప్పు.
9 88 88 5 44 03 60.
9 88 5 44 03 60. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎరుక కాటన్ నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి ఎద్దుల యొక్క వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి పూల వరుసతో ఉన్నాయండి. మరి కనిపిస్తున్నాయి మీకు.
కొమ్ములు జీవేరు కదా.
మీవేనా ఇవి? ఏనా మీవేనా?
అవబ్బా.
ఏం చెప్తారు కాడి రేటు ఇవి?
162.
162. పళ్ళు రెండు రెండు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్.
రెండు బళ్ళు.
అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి దేశపు సీమ దూరాలని చెప్పుకోవచ్చు అండి. కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. వీటి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి 1,62,000, 1,62,000గా చెప్తున్నారండి. ఆ కాడి మీవేనా? ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
అవి ఆరు బళ్ళు.
ఆరు పళ్ళతో ఉన్నాయి. రేటు
రేటు 120.
120, 1,20,000. బాబోతున్నాయి గిల్లలు ఇవి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బెంగళూరు నుంచి.
ఆ పరిచి దూడలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా కంబల్ది.
మీది కమల్దిని గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? తిక్కన్నా? అవునవునా, చెప్పనా?
988 52 08 25 9.
988 52 08 25 Last 9. Right friends, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు అండి. కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15.
1.15. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,15,000గా చెప్తున్నారండి. సగం నేపాలన్నీ ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సాగర్. చిన్న బెండకాయలు.
చిన్నపెండకల గ్రామం, పెద్ద పెండకల మండలం, దానికి ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని మండలం.
మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. రైతులేనా?
రైతులే.
మీ నెంబర్ చెప్తాను. మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ గారు. మీ నెంబర్ చెప్పండి.
63 02 31 01 69.
63 02 31 01 లాస్ట్ 69. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఏం చెప్తారు కాడి రేటు ఇవి?
1.35 చెప్పు.
1.35. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,35,000, 1,35,000గా చెప్తున్నారండి. పళ్ళు సౌకల్పన.
వాళ్ళకి
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసుకు.
కోసి గ్రామం, కోసి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఈ రేటు.
వీరారెడ్డి. వ్యాపారమేనా?
వ్యాపారం.
అవునవును. మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పను.
నెంబర్ 89 19 64 73 29.
89 19 64 73 లాస్ట్ 29. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ ఈ కాడి ఇక్కడ అన్నీ ఒకటేనా సపరేట్ ఇవి?
మనమా పదే.
ఈ మూడానా? ఈ రెండు కాడీలు ఒకరివేనా? ఇవేం చెప్పినారు రేటు? ఇవేం చెప్పినారు? 95,000, 95,000. ఈ రెండు కాడీలపై ఏ కాడ నచ్చినా మాట్లాడుకోండి. ఇవేం చెప్పినా బసరాజనా?
140 చెప్పాను.
1.40, 1,40,000. అది సింగిలా? పళ్ళు అదే నాలుగు పళ్ళు. ఏ పక్క వస్తే గెలంలో అదే రెండు పక్కల గ్యారంటీ.
రెండు పక్కల సార్.
ఫ్రెండ్స్, మరి మీరు లొకేషన్ వచ్చేసి కపటి గ్రామం, మాధురి మండలం, కర్నూలు జిల్లా. బసవరాజన్ని ఎవరికైనా కాల్ నేరుగా మాట్లాడుకోండి. మీ నెంబర్ చెప్పిన?
63 05 86 01.
63 05 86 01 లాస్ట్ 57. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారంటే వీటి వెనుక పక్కల ఈ విధంగా కనిపిస్తుంది. మరోసారి చెప్తుంది, ఇది నాలుగు పళ్ళతో రెండు పక్కల వస్తుంది గెలంలో కాను. మరి ఎవరికి అంటే నేరుగా మాట్లాడుకోండి.
ఏనా మీవేనా ఇవి?
అవునా?
మీవేనా పళ్ళు?
4 బళ్ళు 2 బళ్ళు.
నా ఏది రెండు పళ్ళతో ఉందా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకి అలాగే దేశపు సీమ దూడని చెప్పుకోండి. ఒకటి రెండు పళ్ళతో కానీ ఒకటి నాలుగు పళ్ళతో కానీ అంట. ఏం చెప్తారు కాడి రేటు? 1.15, 1,15,000 ఫ్రెండ్స్. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మాస్
మాసమందుడి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? రామంజీ. ఇది ఒక కాడేనా మీకు సంబంధించి? మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పాను.
63 00 23 27 24.
63 00 23 27 లాస్ట్ 24. రైట్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన కిల్లర్ కాటు, అలాగే ఇక్కడ మనకు మీడియం సైజ్ ఏదో పెద్దలు అని చెప్పుకోవచ్చు అంటే కనిపిస్తున్నాయి మీకు. ఏనా రెండు కాడీలు మీవేనా?
అవును.
ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
96.
96,000, 96,000, 96,000 చెప్తున్నారు. పళ్ళు రెండు అరవైతో ఉన్నాయా?
పళ్ళు 6.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళి.
గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మహేష్.
మహేష్. బాబోతున్నాయా గిల్లలు భరోసా? అలాగే ఇవి రేటు 76,000, 76,000, మీడియం సైజ్ చేదే పెద్దలు.
ఇవి 76.
మరి రెండు కాడలపై ఎక్కడ నచ్చినా మాట్లాడుకోండి. మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పండి.
95.
95 15
15. 59.
59 46 లాస్ట్ 25.
46. 25.
రైట్.
వానేళ్ళు అట్లా వాళ్ళ
ఫ్రెండ్స్ చూస్తున్నారు వెనక. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దట్టంగా ఉన్నటువంటి బిగ్ సైజ్ ఒంగోలు కాట్ అని చెప్పుకోవచ్చు అండి. కనిపిస్తున్నాయి మీకు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, కొడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కొడేల రేటు?
260 చెప్పు.
2.60 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 2,60,000, 2,60,000గా చెప్తున్నారండి. పళ్ళు ఏమన్నా అన్నీ వేసినాయా, కలిపినాయా?
అనేసి
సేదపు కొడలే మన బడలాగటివి?
ఇదొకటి అన్నీ వేసేది 6 బండ్లు ఉంటుంది.
కుడి పక్క 6 పళ్ళతో ఉందా, ఎడ పక్క మలపలో. సేదపు కొడలేనా బండలాగా ఏమన్నా కిటకిలు పోతున్నాయా?
ఆరు అదే, ఇదే ఆరు ఉండే, అన్నేసేది అదే ఆరు ఉండే. ఇదే 6 ఉండే.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సోటుపల్లి.
చౌటపల్లి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
వీరేసి.
వీరేష్. రైతులేనా అట్లయితే? ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, కోడలైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
81 79 70 06 70.
81 79 70 06 లాస్ట్ 70. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్నటువంటి కిలా కాట ఇదని చెప్పుకోవచ్చండి. ఏనా మీదేనా ఇది? సింగిల్ ఉందా? ఏం చెప్పినా ఇది రేటు?
48.
48,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ దీని రేటు వచ్చేసి 48,000, 48,000గా చెప్తున్నారండి. పళ్ళు అన్ని సౌకర్యందా? యాపాకోస గెలంలో మరి రెండు పక్కల గ్యారంటీనే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
దేవనకొండ.
దేవనకొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
బాలు.
బాలు. రైతులేనా ఎట్లయితే బేరం మాట్లాడుతూ అటు ఇటు. మీ మొబైల్ నెంబర్ చెప్తారు మరి, చెప్పండి.
నంబరా? 86 39 81 30 92.
86 39 81 30 92. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉంది ఎద్దు వివరాలు. ఎవరికి కావాలి నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి సింగిల్ ఎద్దు ఎవరికి కావాలి మరి మరొకసారి చెప్తున్నా, రెండు పక్కల వస్తుంది సిద్ధం పళ్ళు కాను ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒకటి ఆరు పళ్ళతో కాను ఒకటి మలపళ్ళతో ఉన్నటువంటి కిలార్ కాట్ అని చెప్పుకోవచ్చు మీకైతే కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,20,000.
1,20,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. ఇది ఆరు పళ్ళ, అది ఆరు పళ్ళ.
ఇది 6 పళ్ళు.
ఫ్రెండ్స్ మరి ఎడం పక్కన ఆరు పళ్ళతో, ఇది మలుపులు లాంటివి కదా. బాబోతున్నాయా భరోసా చేయడానికి? భరోసా బాగున్నాయనా చేయడానికి? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడ కోడుమూరు కడేరవాడు,
ఎర్రపాడు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లానా?
కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా.
కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. అవునా, రైతులేనే వ్యాపారమా?
రైతులమే, వ్యాపారం.
రైతులేనే. మరి గిల్లలకైతే గ్యారంటీ కదా.
గ్యారంటీ.
మీ పేరునా?
సుధాకర్.
సుధాకర్. మీ నెంబర్ చెప్తానా మరి? Mobile number 946 19 35 2 last.
946 19 35 2.
Right friends, మరి వెనక పక్కలు చూద్దామండి.
మరి ఎట్లా ఏమంటే
ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, ముర్రలతో ఉన్నట్టు ఉన్నాయి మరి కోడలు అయితే. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల కిలారి మరి ఎద్దులని చెప్పుకోవచ్చా? ఏనా మీవేనా? పళ్ళు మలపులతో ఉన్నాయా?
కడాలు సన్నగా ఉన్నాయి మలుపులతో.
ఏం చెప్తున్నారు మరి కాడి రేటు?
1.15.
1.15. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,15,000, 1,15,000 చెప్తున్నారండి. మంచి సైజులో దిట్టంగా ఉన్న ఎద్దులు అయితే. బాబోతున్నాయా గిల్లలు ఇవి? ఎక్కడి నుంచి వచ్చారు మరి? గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. మరి మీ నెంబర్ చెప్పనా?
80
చెప్పనా number?
80 74 08 59 89.
80 74 08 59 last 89. Friends మరి చూశారు కదా ఎద్దుల వివరాలు, ఎవరికైనా కాంటాక్ట్ నేరుగా మాట్లాడుకోండి.
All the best bro.
Friends మరి చూస్తున్నారండి ఎద్దుల యొక్క వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కాంటాక్ట్ నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మీడియం సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు.
కథ.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దులు అయితే మంచి దిట్టంగా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఏనా మీవేనా? ఏం చెప్పినారు కడి రేటు? 1.30. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారండి. పళ్ళని సౌకల్పనాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కురుడి.
కురిడి, కర్ణాటక వాసులా? రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా కదా. అవునవునా. మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. వ్యాపారమేనా రైతులా? రైతులేనా? గెలలకైతే గ్యారంటీనా? ఏం బెదిరించే అవకాశం లేదు కదా ఎద్దులో? ఏం బెదిరించే అవకాశం లేదు కదా? అదే అదే. మీ పేరు?
ಮಲ್ಲಿಕಾರ್ಜುನ್.
మల్లికార్జున గారు. మీ నెంబర్ చెప్పున.
97 41 59 08 93.
96 93 లాస్ట్. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి, కడ నేరుగా మాట్లాడుతున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి.
ఏడన్నా ఏనా మీవేనా ఇవి?
అవును.
అవునవునా. ఎన్ని పళ్ళతోనా? పళ్ళు మలపలతో ఉన్నాయా?
కడాల మలుపులు.
ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.25.
1.25. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000 చెప్తున్నారండి. బాబోతున్నాయన భరోసా సేద్యానికి?
గ్యారంటీ.
సేద్యానికైతే గ్యారంటీనా?
గ్యారంటీగా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
వెంకటాపురం, దేవనకొండ మండలం.
కే వెంకటాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వంశీ.
వంశీ. మరి రైతులే కదా అట్లయితే?
రైతులమే.
ఎప్పుడైనా వేసినారు లైట్కి ఏమైనా గిరక బండ్లు?
లేదు.
అంటే పందెలకి చేద్దానికైతే గ్యారంటీ.
సేద్యానికి.
మీరు ప్రేమతో కూడా ఏమి వేసుకోలేదు గిరక బండి అయితే. Right right. మీ నెంబర్ చెప్పినా మరి, మొబైల్ నెంబరు?
నెంబరా? 63 05 22 87 78.
63 05 22 87 లాస్ట్ 78. ఫ్రెండ్స్ మీరు చూసారు కోడల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కాటన్గా మాట్లాడుకుంటే ఫ్రెండ్స్ మరి రేట్ ఫిక్స్ కదా, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకుంటే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఏం చెప్తాను కాడి రేటు ఇవి?
1.15 చెప్పాను.
1.15. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,15,000, 1,15,000 చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
రైతులు.
రాయచూర్, కర్ణాటక వాసులా? అవునా. ఏది పల్లె దానికి?
ఎడుపునూరు.
ఇడపనూరు. అవునవునా, ఇడపనూరు వాసులు, తెలంగాణ స్టేట్ కదా. ఇది ఒక కాడేనా మీకు సంబంధించి అక్కడి నుంచి పట్టుకొచ్చినది?
ఇదొక్కడే.
ఇది ఒక కాడే. మీ పేరు?
గిరెడ్డి.
గిరిరెడ్డి. గెలలకైతే గ్యారంటీ కదా. మీ నెంబర్ చెప్తానా మరి?
గ్యారెంటీ.
చెప్పండి.
నంబరా 63 60 722 93 2.
63 60 722 93 లాస్ట్ 2 అనా. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. రెండు కాడ మాట్లాడుకోండి. పళ్ళని సౌకర్యమే కదా?
6 3.
ఆరు పళ్ళ. ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరు పళ్ళు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి చూసుకోవచ్చండి, మార్కెట్ అయితే ఈ వారం మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మార్కెట్ అయితే మంచి రద్దీతో నిండిపోయింది. కానీ సైజులు వచ్చేసి ఏమాత్రం పెద్దగా ఏం రాలేదని చెప్పుకోవచ్చు. మరి సీజన్ స్టార్ట్ అవగానే ఉంది కదా. ఏనా మీవేనా ఇవి? అవునవునా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఎన్ని పళ్ళతో ఇవి?
ఇది 6 అనేసేది.
ఫ్రెండ్స్ మరి ఎడం పక్క మలపలతో, కుడి పక్క ఆరు పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఏం చెప్తున్నారు కడి రేటు?
95.
95,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 95,000, 95,000 చెప్తున్నారండి. హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి. వీటిదే కదా బేరమా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గొల్లలదొడ్డి.
గొలాలదొడ్డి మండలం దానికి పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్దకొడరు.
మీ పేరు?
రమేష్.
రమేష్. రైతులేనా?
రైతే.
ఎంత కడుగుతున్నారనా?
75 కడతారు.
75 కడుతున్నారు. మీరు ఎంత కొత్త ఇస్తామా సార్ లాస్ట్ రేటు?
80 కొత్త అవుతాం.
80కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు అంట. ఎవరైనా రైతు ఇంటికాడ వస్తే ఒకవేళ సేల్ జరిపితే కూడా ఇస్తారా ఇంటికాడ?
ఇస్తాం ఇస్తాం.
మీ నెంబర్ చెప్పండి.
63 05 74 73 70.
63 05 74 73 లాస్ట్ 70. రైట్ ఫ్రెండ్స్ మీరు ఈ విధంగా ఉన్నాయి మరి కోడెల వివరాలు. వట్టలతో ఉన్నాయి కదా, ముర్రలతో అటు ఇటు ఉన్నదని చెప్తా. రైట్ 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 ఫ్రెండ్స్ మరి 80,000 వస్తే వీటి ఖచ్చితంగా ఇస్తారట. 80,000 వస్తే ఈ విధంగా ఉన్నాయి.
ఏనా మీవేనా ఇవి?
అవునా.
పళ్ళు?
నాలుగు నాలుగు వల్ల.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కుర్మతి కోడలు అని చెప్పుకోవచ్చు అండి. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తారా కోడలు రేటు ఇవి?
95.
95,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 95,000, 95,000 చెప్తున్నారండి. బాబుతో నాయకిలలో ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ముగతి.
ముగతి, నా ముగతి, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రంజాన్.
రంజాన్. రైతులేనా వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. మరి కోడలు అయితే గిల్లలు గ్యారంటీ కదా?
గ్యారంటీ, కట్టుకున్నాకే దుడ్లు.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు అన్నమాటలు అయితే. మరి వీటి చేద్ద పనులు చూసినా కూడా మరి రేటు వివరాలు డబ్బులు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాడు. మీ మొబైల్ నెంబర్ చెప్తానా మరి ఏమన్నా? చెప్పనా?
6300.
6300.
6111.
6111.
80.
Last 80. Right friends, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సైజు గల దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.45.
1.45. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,45,000, 1,45,000 చెప్తున్నారండి. పలానా సౌకర్యన్నాయా బాబోతు నాకు గెలాలి భరోసా?
గెలలు బాగుపోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
ఇక్కడ అలర్వి.
అలర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రంగన్న.
రైతులేనే?
రైతులే.
మరి గిల్లకైతే గ్యారంటీ కదా? రేట్ ఏం ఫిక్స్ కదా, బేరం మాట్లాడుకో సార్. ఇటు రేట్ ఏం ఫిక్స్ కదా, బేరం మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్తాను మరి.
99.
99.
85.
85.
40.
40.
67.
67.
37.
Last 37. Right friends, మరి ఈ విధంగా ఉన్నాయి ఎద్దుల వివరాలు. ఎరుకు కాంట నేరుగా మాట్లాడుకోండి. అలాగే వీటి వెనక పక్కలు చూద్దామండి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు దాదాపు 1, 2, 3, 4, ఒక 8 జతలు అయితే మరి దేశీయ సీమ దూడలు కానీ పళ్ళ సైజు కానీ ఎద్దులు కానీ ఉన్నాయండి. మరి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. మనం అయితే రోజు ఎక్కడ స్టార్ట్ చేద్దాము. ఏ మీవేనా ఇవి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పళ్ళేసిలో. రేటు?
75.
75,000, 75,000. మిల్క్ టీత్కి దేశీయ సీమ కాటండి. ఇవన్నీ పళ్ళతోనా? ఆరు పళ్ళు. రేటు? 1.25, 1,25,000. అలాగే ఈ కాడి?
అవి ఎన్ని?
అన్నీ వేసినాయా? రేటు? 9 జతలానా? వాయ్ అబ్బా, బయట రెండు.
ఆడ బయట ఉండవు.
ప్రస్తుతానికి ఇక్కడ 7 జతలు ఉన్నాయా?
అంటే ఎంచుకో చిన్న.
ఉన్నాయి ఉన్నాయి, దూడల కాటి నుంచి ఉన్నాయిలే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఇవి ఎన్ని పళ్ళతోనా?
ఆరు బళ్ళు.
2 ఆరు పళ్ళతోనే ఉన్నాయా కదా?
ఆరు బళ్ళు, ఆరు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఇవి రేటు 1.60, 1,60,000. ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎరిక ఉండదా?
మెయిన్ గేటుకెళ్ళి నువ్వు ఆడవు.
ఈ మిలిటీవి పళ్ళ పళ్ళవి. నీ పేరు? రామకృష్ణ. రైట్. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్ చెప్పండి.
ఏ చిన్న నంబర్ అని చెప్పు.
ఫ్రెండ్స్ మరి 7 కాడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి 87 90 55 90 43 8790559043 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా వారి మాటల్లో కూడా తెలుసుకోవచ్చండి మీరు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. ఫ్రెండ్స్ మరి మంచి సైజులో మరి సంత అయితే కిక్కిరిసిపోయింది. మరి చూశారు కదా, మరి ఎవరికైనా ఈ జత నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్ మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళ కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియో అయితే ఆల్రెడీ మనం చేసి ఉదయం అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.